ఇదిలా ఉండగా అన్యాయాన్ని ప్రశ్నిస్తున్న వారిపై భౌతిక దాడులకు, ఆస్తుల ధ్వంసానికి పాల్పడుతున్న వారిని శిక్షించాలని పెందుర్తి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి పెందుర్తి పోలీస్ స్టేషన్లో సిఐ సతీష్ కుమార్ కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతల కనుసన్నల్లో కులమతాల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరిస్తూ తమ నాయకుల ఫోటోలను ముద్రించి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలని కోరిన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజని, బ్రహ్మనాయుడు పైన భౌతిక దాడులు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు రెడ్ బుక్ రాజ్యాంగంతో నడిపిస్తున్న వారిని శిక్షించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు సరగడం చిన్నప్పలనాయుడు సహా పలువురు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ కూడా వాళ్ళకి ధైర్యంగా అందరూ తిరుగుతున్నప్పటికీ కూడా ఏ రోజు ఎవరి మీద అటాక్ జరుగుతుందో తెలియదు. దాని మీద కూడా మీరు కొంచెం దృష్టి పెట్టాలని దాని మీద రెండు రకాల కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డైవర్షన్ పాలిటిక్స్కి పేటెంట్ చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఎప్పుడైతే ప్రజలు సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా సమయానికి అందట్లేదని గోల పెట్టడం మొదలుపెట్టారో తిరుపతి లడ్డు అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టు పరిస్థితి చూసాం. ఈరోజు సిట్ నేరుగా ఒక రిపోర్ట్ ఇచ్చి ఈ తిరుపతి ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదు, ఏ జంతు కొవ్వు కూడా కలవలేదని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీని మీద ప్రజలందరూ కూడా చర్చ మొదలైన తర్వాత మళ్ళీ ప్రజల తాలూకా దృష్టి మార్చాలి. దానికోసం ముందుగా విడదల రజనీ గారి మీద లేదంటే బాల బ్రహ్మనాయుడు గారి మీద దాడులు చేయించినటువంటి పరిస్థితులు చూసాం. అయినప్పటికీ కూడా ఇంకా ప్రజల్లో ఇంకా అంత డైవర్షన్ అవ్వట్లేదు అనే విధంగా వెంటనే అంబటి రాంబాబు గారు ఒక కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిని కానీ మనం ఇది చేస్తే ఇది వెంటనే డైవర్ట్ అవుతుంది, పెద్ద ఇష్యూ చేద్దామని చెప్పి ఎంత దుర్మార్గంగా రోడ్డు మీద అంటే నేరుగా మనం చూస్తున్నాం, టీడీపీ నాయకులు కార్యకర్తలు రాడ్లు కర్రలు పట్టుకొని ఉంటే ఎదురుగా పోలీసులు వాళ్ళకి కాపలా కాస్తున్నారు. అంటే వాళ్ళకి తెలీదా? వెళ్ళి ఆ రాడ్లు కర్రలు తీసుకొని వాళ్ళని వాళ్ళని నిర్బంధించడం లేంటో పక్కకు పెట్టడం తెలీదా? బండి వస్తుంది, రెచ్చగొట్టేటువంటి ఫ్లెక్సీలు పెట్టడం ఎంత దారుణం అంటే జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేసి ఫైర్ చేసేటువంటి పరిస్థితిలోకి వస్తే ఇంట్లో సామాన్య వాళ్ళ భార్యా పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏమైనా ఇంజరీస్ జరిగితే ఎవరు దీనికి సమాధానం చెప్తారు? వాళ్ళ పోలీస్ యంత్రాంగం అంతా కూడా దగ్గరుండి ఈ తతంగం చేస్తున్నటువంటిది అందరూ కూడా చూస్తున్నారు. ఇవాళ ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అన్నటువంటిది జీరో అయిపోయింది వాళ్ళ రాష్ట్రంలో.
రాజ్యాంగానికి లోబడి నేను పనిచేస్తాననేటటువంటి ప్రమాణ స్వీకారం చేసి ఈవేళ ఏం చేస్తున్నారు? వీధి రౌడీల్లా ప్రవర్తించి తిట్లు, బూతులు, బూతు పురాణాలు ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఇది నేరపూరితమైనటువంటి ఆలోచనలతో చేసేటటువంటి కార్యక్రమాలు. దీనికి స్వస్తి పలకాలి. తప్పనిసరిగా అధికారం ఇచ్చినటువంటి వ్యక్తులు అధికారంతో పరిపాలించాలి తప్పించి ఈ కుట్రలు కుతంత్రాలతో డైవర్ట్ పాలిటిక్స్ చేయకూడదు. మీకు అధికారం ఇచ్చారు, మీరు పరిపాలించండి. ఈ లడ్డూలో సిట్ నివేదిక ఇచ్చింది, సిబిఐ నివేదిక ఇచ్చింది, సప్లిమెంటరీ నివేదిక ఇచ్చారు. ఏమని? కల్తీ జరగలేదనేది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మీరు. ప్రజలంతా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ తప్పుడు విధానాలు మీరు పర్సనల్గా వ్యక్తుల్ని కానీ, పార్టీని కానీ, నాయకులు కానీ టార్గెట్ చేసి దాడులు చేయడం తప్పు. ఇది మేము ఖండిస్తున్నాం, పార్టీ ఖండిస్తుంది. ఇప్పుడైనా సరే మీరు కరెక్ట్గా ఉండాలని చెప్పి కోరుతూ, ఇది నేరపూరితమైనటువంటి రాజకీయాల్ని ప్రక్షాళన చేయాలి. అందరం కూడా సమాజంలో ఉన్నటువంటి మేధావులు కానీ తటస్థులు కానీ ఇవి ఖండించాలి మీరు కూడా.
ఎక్స్ఎమ్మెల్యే గారు అదే కందిబాబుజీ గారు వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది పెందుర్తి పోలీస్ స్టేషన్ నుండి. ఏదైతే ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్న విషయాల పరంగా అంబటి రాంబాబు గారు అనుచిత వ్యాఖ్యలు గౌరవ ముఖ్యమంత్రి మీద చేశారని చెప్పి దాని మీద ఏదైనా లీగల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ అనుచరులతో వచ్చి ఇప్పుడు ఇచ్చారు. దీనిపైన ఉన్నతాధికారులకి విషయాన్ని తెలియజేస్తామండి. ఫర్దర్ లీగల్ ఏదైనా ఉంటే ఆ విధంగా లీగల్ చట్టపరంగా చర్యలు తీసుకుంటామండి.